హలో అందరికి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి మా అబ్బాయి 1st day school అండి. ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాడు. ఇంకా రోజు పొద్దున్నే నేను రాగి ఇడ్లీ చేశాను. ఇదైతే ఎక్కువ తినలేదు. ఎర్లీ మార్నింగ్ 7:30కి తినాలంటే పిల్లలకైతే అంత ఆకలి అనిపించదు కదా. సో నేను చేశాను, ఒకటి అయితే అలా తిన్నాడు. ఇప్పుడైతే నేను రోజు అయితే ఇంకా బీట్రూట్ రైస్ ప్రిపేర్ చేశానండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు బీట్రూట్ రైస్. నేనైతే బీట్రూట్ అనేది ముందుగా ఫ్రై చేసుకొని తర్వాత అందులో వండిన అన్నం వేసి నేను ఇంకా ఫ్రై చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. అంటే మన అన్నం వేరే కూర వేరే పెడితే వాళ్ళు కలుపుకొని తినడం లేట్ అవుతుంది, ప్లస్ అంత ఇష్టంగా కూడా తినరు. ఇంకా మనం ఇంటి దగ్గర మంచిగా కలిపి బాక్సులు పెట్టేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, వాళ్ళకి నచ్చినట్టుగా. ఇంకా ఫ్రైడ్ రైస్ అవో ఏదో వాళ్ళకి ఇష్టమైంది, వాళ్ళకి టేస్టీగా అనిపించేది ఇంకా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మేము ఇంకైతే స్కూల్కి అయితే వచ్చేసామండి. అయితే మా అబ్బాయి క్లాస్ దగ్గర అలా గుర్తుండిపోతుంటుంది ఉంది కదా అని చెప్పేసి తీసాను. ఎందుకంటే ఇలాంటివన్నీ వాళ్ళకి పెద్ద అయినాక చూసుకుంటారు కదండి, చాలా గుర్తుంటుంది. అందుకని నేనైతే చిన్న వీడియో తీసాను. ఫస్ట్ క్లాస్ ఫస్ట్ అండి, చాలా బాగుంది. ఫస్ట్ డే కదా, వాళ్ళ ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా వెళ్ళారు. చూడాలి మరి ఫస్ట్ రోజు ఉన్నంత హ్యాపీనెస్ వస్తుంటే వస్తుంటే అయితే అంతగా ఉండదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇదే నా వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ పిల్లల స్కూల్ కూడా అలాగే మెమొరీగా వీడియోస్ ఫొటోస్ తీసి భద్రంగా పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళకి పెద్ద అయ్యాక చూపిస్తే చాలా మెమొరబుల్గా ఉంటుంది. మన చిన్నప్పుడైతే ఫొటోస్ అయితే లేవు కదా, ఓన్లీ ఫోటో స్టూడియోకి వెళ్ళి తీసుకోవడమే, మొబైల్స్ అయితే లేకుండే కదా.